ూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా నేను కడుపుల బట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి నాకు నాకు బండిగిర్రెంత కాకున్నా కానీ గోరు కానీ నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే కానీ గోరు మందం అంతా కూడా నాకు నాకు చింత రావాలక్క ఎంత చుక్కలొచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బండగిరి నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమన్నమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా పెద్ద కానీ చిన్నది మాత్రమైనా చూపించలే రావాలక్క ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లారికి నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదరా బాలక అమ్మాని ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటి ఒక మాట చెక్కా తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడపలు పెట్టి కాపాడకుంటున్నాను నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంట మీరు మీరు మాత్రం రక్తం గక్క అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే ఈ ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ ఎక్కువైనాయి అగ్ని కృమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇద ఎంతవరకు సగమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం నా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తలోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపుల పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డు పడుతున్నారో వారి వారికి నేను రక్తం కక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించున్నాను లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే మేమెంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కొల్చే వారే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వందరెట్లు ఎక్కువగా భర్త జన సంతోషాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయతన్ని సంతోషంగా ఆనందంగా బాలికలు సంతోషంగా నాకు పూజలు అందించా నాకు వారి అందరి నేను వెంటుండే కాపాడే భారం నాది అరేకాల పుల్ల నట్టే నాముని వల్లతోటి భారం నాది తప్పకుండా తల్లి నా గ్రామ ప్రజలందరే కాదు నన్ను కోలిచేవారు నా కొల్లారే నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారం తక్కుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నన్ను తోడు నేడైందిలా పడతా నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్నే తప్పనిసరిగా కాపాడే బహరం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా పోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్యస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే ఉండజూసే భారం మీరు మాత్రం ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతటి నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళి నిన్ను అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగుడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయటి గోధనం పెట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదేవిధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కు తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను బాలక కొల్లారి కొల్లారి గారు గ్రామం మొత్తం చంచారం వద్దు తల్లి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది అయినంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా అందుకు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా సరగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి i got it.